దక్షిణ కాశీగా పేరుగాంచిన మేళ్లచెరువు స్వయంభూ శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శంభులింగేశ్వర స్వామివారిని ప్రముఖ సినీ దర్శకుడు బోయపాటి శ్రీను, ప్రముఖ సంగీత దర్శకుడు మరియు రఘు కుంచే సోమవారం దర్శించుకున్నారు. మహాశివరాత్రి జాతర ఉత్సవాల నేపథ్యంలో ఆలయానికి చేరుకున్న వీరికి అర్చకులు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. బోయపాటి శ్రీను, రఘు కుంచే స్వామివారి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు వారికి వేదాశీర్వచనం అందించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. దర్శనానంతరం వారు ఆలయ ప్రాంగణంలో కాసేపు గడిపి ఆలయ విశిష్టతను మరియు శిల్పకళను ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు.
మహాదేవుని యొక్క గొప్పతనం చెప్పడం జరిగింది. నలభై నలభై రూపాయల గురించి, వచ్చిన జనం గురించి ఆనాడే మీ దగ్గర అక్షయతను అందుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాను అనడం జరిగింది. ఆ మాట మీరు వచ్చి ఆ మహాదేవుని ఆశీస్సులు పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. వారి భార్య.
మొత్తం అయిపోయిన తరువాత తొమ్మిది నలభై ఐదు బయలుదేరి ఒక తొక్కు తొక్కితే ఈ టైం పట్టింది ఇక్కడికి రావడానికి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మేళ్ల చెరువులో ఉన్న దేవాలయం అన్నా మీరందరన్నా నాకు ఎంత అభిమానము. అందుకనే పరిగెత్తుకుంటూ ఈ రోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. ప్రత్యేకించి ఈ ఈ ప్రభ విషయంలో ఒకటి చెప్పాలి. ఈ మేళ్ల చెరువు అంటే కమ్మవారు అంటే కమ్మవారు అంటే కష్టపడి నిర్మిస్తారు, దాన్ని నిలబెడతారు, దానికోసం తెగబడతారు. ఓకే, అలాగే శివుడు లయకారుడు, అలాగే శివుడు జయకారుడు. ఈ రెండు లక్షణాలు పుష్కలంగా ఉన్నవారు కమ్మవారు.